శ్రీమద్ valmiki రామాయణం ఉత్తరకాండం డెబ్బై రెండో సర్గమునందు శత్రుఘ్నుడు అయోధ్యకు చేరి శ్రీరాముని దర్శించుట, అతడు మరల మధుపురంకు చేరుట గురించి వివరింపబడినది. నరశ్రేష్ఠుడైన శత్రుఘ్నుడు నిద్రించుటకై శయ్యపై పరుండినను మహోన్నతమైన ఆ రామాయణ గానమే ఆయన మనస్సును మెదులుచుండెను. వివిధార్థములు గల ఆ రామగాథను గూర్చియే చింతించుచుండుట వలన ఆయనకు ఆ రాత్రి నిద్రయే పట్టకుండెను. రామాయణ గానము వీణావాదమునకు అనువై లయ సమన్వితమగుచు శ్రవణపేయముగా ఉండుట వలన ఆ మహాత్ముడు దాని మధుర స్మృతులలో మునిగిపోయెను. అట్టి స్థితిలోనున్న శత్రుఘ్నునకు ఆ రాత్రి అంతయు ఒక్క క్షణముగా గడిచిపోయెను. ఆ రాత్రి ఇట్లు గడిచిపోయిన పిమ్మట శత్రుఘ్నుడు సంధ్యోపాసనాది పూర్వాహ్న క్రియలను ముగించుకొనెను. పిదప అతడు ప్రాంజలి అయి ఆ valmiki మహర్షితో ఇట్లు పలికెను. పూజ్య మహాముని, రఘువంశజుడైన శ్రీరామచంద్ర ప్రభువును దర్శించగోరుచున్నాను. కావున పూజ్యుడవైన నీవు తీవ్రనిష్టాగరిష్ఠులైన ఈ మునులు నా ప్రయాణమునకు దయతో అనుగ్రహింప ప్రార్థన. అరివీర భయంకరుడైన శత్రుఘ్నుడు వనర్చిన అభ్యర్థనను ఆలకించిన పిదప valmiki ముని ఆ రఘువర్ని తన హృదయమునకు హత్తుకొని ప్రయాణమునకు అనుమతించెను. శ్రీరాముని దర్శించుటకై ఉత్సుకతో ఉన్న శత్రుఘ్నుడు మహర్షికి పాదాభివందనమనర్చి తేజోవిలసితమై ఉన్న రథమును అధిరోహించెను. అతడు శీఘ్రముగా ప్రయాణమనర్చి అయోధ్యను సమీపించెను. సకల శుభ లక్షణ సంపన్నుడైన శత్రుఘ్నుడు రమణీయంగా ఉన్న అయోధ్యాపురమున ప్రవేశించెను. పిదప మహాబాహువు దివ్య తేజో విరాజితుడు అయిన శ్రీరాముని యొక్క భవనమును అడుగిడి అతడు ఆ స్వామిని గాంచెను. అప్పుడు పూర్ణచంద్రుని వలె ప్రసన్నముఖుడై మంత్రుల మధ్యనున్న శ్రీరామచంద్ర ప్రభువు దేవతలచే పరివృత్తుడై ఉన్న దేవేంద్రుని వలె విరాజిల్లుచుండెను. అంతట శత్రుఘ్నుడు దివ్య తేజస్సుతో అలరారుచున్న శ్రీరామునకు అభివాదనమనర్చెను. పిదప అతడు సత్యపరాక్రముడైన శ్రీరామచంద్రునకు అంజలి ఘటించి ఇట్లనెను. మహారాజా, నీవు ఆజ్ఞాపించిన రీతిగా సకల కార్యములను నెరవేర్చి తిని. పాపాత్ముడైన ఆ లవణాసురుని హతమనర్చి తిని. ఆ మధుపురమును పునర్నిర్మాణమనర్చి తిని.
రఘునందన, నీకు దూరముగా ఆ పురమున పన్నెండు సంవత్సరములు గడిపితిని. మహారాజా, నీ సాన్నిధ్యం లేకుండా అచట నివసించుటకు నా మనస్సు ఉత్సహింపదు. తల్లికి దూరమైన దూడవలే నేను కలకాలము అక్కడ ఉండజాలను. కాకుస్తా, అమిత పరాక్రమశాలివైన నీవు నన్ను అనుగ్రహింపుము. శత్రుఘ్నుడు ఇట్లు విన్నవించుకున్న పిమ్మట శ్రీరాముడు ఆయన్ను అక్కున చేర్చుకుని ఇట్లు వచించెను. మహావీర, ఏమాత్రము విషాదమునకు లోను కారాదు. ఇట్లగుట క్షత్రియ లక్షణము కాదు. శత్రుఘ్న, ఆత్మీయులకు దూరముగా అన్యప్రదేశంలో ఉన్నప్పటికీ రాజులు దుఃఖింపరు. రఘువీర, మనము క్షత్రియ ధర్మమును అనుసరించి ప్రజలను పరిపాలించుచుండవలెను. వీరుడా, నన్ను కలుసుకొనుటకై అప్పుడప్పుడు అయోధ్యకు వచ్చుచుండుము. నరోత్తమ, తిరిగి మధుపురముకు వెళ్ళుచుండ వెళ్ళుచుండవచ్చును. తమ్ముడా, నాకును నీవు ప్రాణముల కంటను మిన్నైన వాడవు, ఇందు సందేహము లేదు. మనకు రాజ్య పరిపాలనము అవశ్య కర్తవ్యము. నాయనా శత్రుఘ్న, ఏడు దినములు ఇచ్చటనే ఉండుము. పిదప నీవు నీ బలవాహనములతో మధుపురమునకు వెళ్ళవచ్చును. ధర్మయుక్తముగా శ్రీరాముడు పలికిన మాటలు శత్రుఘ్నునకు అనుకూలముగా కనపడెను. పిమ్మట అతడు శ్రీరామునకు దూరముగా ఉండవలసి వచ్చినందులకు లోలోన విచారపడుచునే దైన్యముతో రాజాజ్ఞ శిరోధార్యము అని వచించెను. శ్రీరాముని ఆజ్ఞ మేరకు అయోధ్యలో ఏడు దినములు గడిపి శత్రుఘ్నుడు ధనుర్ధారియై అచ్చటి నుండి మధుపురం వెలుటకు సన్నద్ధుడాయెను. అనంతరము సత్యపరాక్రముడు మహాత్ముడు అయిన శ్రీరాముని భరత లక్ష్మణులను వీడ్కొని అతడు తన మహారథమును అధిరోహించెను. మహాత్ములైన లక్ష్మణ భరతులు కొంత దూరము వెంటరాగా శత్రుఘ్నుడు శీఘ్రముగా మధుపురమునకు బయలుదేరెను. valmiki మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ raamayanam నందరి ఉత్తరకాండమునందు డెబ్బై రెండో సర్గము సమాప్తం.